కథ పేరు ఆడవాళ్లు మీకు జోహార్లు. రచన తాతమోహనకృష్ణ. గోపి ఒక ప్రైవేటు కంపెనీలో పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు. మంచివాడే, కాని కొంచెం కోపం, ఆవేశం ఎక్కువ. తన కొడుకు కోసం ఓర్పు, సహనం ఉండే అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని తల్లి జయమ్మ ఎప్పుడూ అనుకుంటూ ఉండేది. అలాంటి సంబంధం కోసం చాలానే చూసింది. ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఒక వంట వార్పు రాదు, ఒక పని చేతకాదు, ప్రతిదానికి ఆన్లైన్ ఆర్డర్స్, పనివాళ్లతోనే పనులన్నీ చేయించుకునేవారే అంతా. జయమ్మకు ఇదంతా నచ్చేది కాదు. అమ్మాయంటే ఓర్పు, నేర్పు ఉండి ఇంటి పని, వంట పని అన్నీ వచ్చి ఉండాలి అని అందరితో అంటూ ఉండేది. అలా చూడగా ఎక్కడో రాజమండ్రిలో దూరపు బంధువుల అమ్మాయి ఉందని తెలిసింది జయమ్మకు. తాను కోరుకున్న అన్ని క్వాలిటీస్ ఉన్న అమ్మాయేనని ఎవరి ద్వారానో తెలిసింది. ఒరేయ్ గోపి, అమ్మాయి ఫోటో చూసావు కదా, ఎలా ఉంది, నచ్చిందా అడిగింది జయమ్మ. అమ్మాయి బాగుంది అమ్మా, నాకు ఇలాంటి అమ్మాయే కావాలి అన్నాడు గోపి. ఇంకా ఆలస్యం చేయకుండా కొడుకు గోపిని పెళ్లిచూపులకి ఆదివారం వెళ్లాలని చెప్పింది. ఆదివారం పెళ్లిచూపుల హడావిడి మొదలు. జయమ్మకు అమ్మాయి పెట్టిన కాఫీ దగ్గర నుంచి చేసిన జీడిపప్పు ఉప్మా వరకు అన్నింటికీ ఫుల్ మార్కులు వేసేసింది. ఇంకా గోపి అయితే అమ్మాయి అందం చూసి వెంటనే ఓకే చెప్పేశాడు. పెళ్లైన కొత్తలో సంసారం చాలా ఆనందంగా సాగింది. జయమ్మ ఇక ఈ లోకానికి సెలవని చెప్పి వెళ్ళిపోయింది. గోపి వెడ్స్ పద్మ అని అచ్చువేసిన శుభలేఖకు ఇప్పుడు 2 సంవత్సరాల వయసు. ఒసేయ్ పద్మ, ఎక్కడ ఉన్నావు? ఇంట్లో ఎక్కడో ఉంటావు, ఎంత పిలిచినా పలకవు అన్నాడు గోపి. వస్తున్నాను, చెప్పండి అంది పద్మ. కొంచెం కాఫీ ఇస్తావా అడిగాడు. ఉదయమే ఇచ్చాను కదా, మళ్లీ కావాలా అంది. అవును, ఇవ్వనంటావా? ఇస్తాను లేండి, వేరే పనిలో ఉన్నాను, కొంచెం ఆగండి అంది పద్మ. ఎందుకు ఆగాలి, సంపాదించి తెస్తున్నాను, అడిగింది చేయడమే నీ పని, టైంకి ఇవ్వకపోతే ఎలా? బయటకు వెళ్ళి సంపాదించడం ఎంత కష్టమో తెలుసా అన్నాడు గోపి. నాకు పనులుంటాయి కదా, ఇంట్లో అన్నీ నేనే చేసుకోవాలి, అప్పుడప్పుడు బయటికి కూడా వెళ్లాల్సి వస్తుంది అంది పద్మ. పనంటే నాది, ఉదయం వెళ్తాను, సాయంత్రం వస్తాను, నెల తిరిగేసరికి జీతంతో బ్యాంక్ బ్యాలెన్స్. నువ్వు చేసే పని ఏమిటంట అంత గొప్ప అన్నాడు గోపి. అలా అనకండి, ఆడవాళ్లు ఇంట్లో చేసే పని జీతం లేని చాకిరీ అండి, నాకు కోపం తెప్పించకండి ప్లీజ్ అంది పద్మ. ఎందుకు రాదు, అన్నీ వస్తాయి, మాకు రాదు మరి. అలాగైతే నేను ఒక నెల రోజులు పని చెయ్యను, మా పుట్టింటికి వెళ్ళిపోతాను, కొంచెం రిలాక్స్ అయి వస్తాను. ఈ నెల మీరు ఇల్లు మేనేజ్ చేసుకోండి, నా పని అంత గొప్పది కాదు కదా, మీ బ్యాంకు బ్యాలెన్స్తో పనులు చేసుకోండి. ఓకే బాయ్, మళ్ళీ 1వ తారీఖు కలుస్తాను అంది పద్మ. నేను మామూలుగా అన్నానే, అంత సీరియస్గా తీసుకుంటే ఎలా? ఈ మాట ఎప్పుడూ అంటూనే ఉంటారు. కిందటి వారం ఉప్మా చేస్తే ఎప్పుడూ ఉప్మా ఏమిటి అని తిట్టారు. సులువుగా ఉంటుందని పోపులో పడేస్తారని అన్నారు. ఇంట్లోనే ఉంటాను కదా, ఏ ఇడ్లీ పిండో దోస పిండో కలపచ్చుగా అని కసురుకున్నారు. ఈసారి డిసైడ్ చేసెయ్యాలి అంతే అంది పద్మ. నీకే అంత పట్టుదల ఉంటే నాకు ఉండదా పద్మ? సరే చూస్తూ ఉండు, ఎంత హ్యాపీగా ఉంటానో ఈ నెల రోజులు అన్నాడు Gopi. Okay, happy month off Gopi. నన్ను డ్రాప్ చేయమంటావా పద్మ? వద్దులేండి, ఈ నెల రోజుల్లో మీకు ఎప్పుడైనా కష్టమనిపిస్తే వచ్చి నన్ను తీసుకురండి. నాకు అక్కడ మా అమ్మ అన్నీ చేసి పెడుతుంది అంది పద్మ. పద్మ వెళ్ళిపోయినా తర్వాత ఇంట్లో సందడి లేదు. వంటింట్లో ఎప్పుడూ ఉండే ఆ అలికిడి లేదు. గోపి తలుపులు వేసి పడుకున్నాడు. మర్నాడు నిద్ర లేచేసరికి లేట్ అయిపోయింది. ప్రేమతో కాఫీ పెట్టే భార్య ఇంట్లో లేదు. కాఫీ కోసం బయటకు వెళ్లే అంత టైం లేదు. ఆఫీస్లో తాగేస్తానని వెంటనే రెడీ అయ్యి హడావిడిగా వెళ్ళిపోయాడు. ఒక 20 రోజుల తర్వాత గోపి ఒక ఆదివారం అత్తారింటికి బయల్దేరాడు. పద్మ పద్మ అని ప్రేమతో తలుపు కొట్టాడు. అల్లుడుగారా అంటూ లోపల నుంచి అత్తగారు వచ్చి కుశల ప్రశ్నలు వేసి కూర్చోమని చెప్పి లోపలికి వెళ్ళింది. లోపల నుండి పద్మ వచ్చి, అప్పుడే వచ్చేసారే, ఇంకా 10 రోజులు ఉంది అనుకుంటాను. ఎందుకు పద్మ ఇంకా నన్ను ఆటపట్టిస్తావు? అయ్యో, నేను గమనించనే లేదే, చిక్కినట్టు ఉన్నారే శ్రీవారు. పాపం, నా కష్టాలు ఏం చెప్పమంటావు పద్మ, నువ్వు వెళ్ళినప్పటినుంచి ఇంట్లో అలికిడి లేదు, వంటింటికి కళ లేదు, ప్రేమతో కాఫీ ఇచ్చే నువ్వు లేవు. పోనీ బయట తాగుదామా అంటే అది నీ చేతి కాఫీలాగా ఉంటుందా? నాకా వంట రాదు, కనీసం గ్యాస్ ఎలా వెలిగించాలో తెలియదు. బయట ఫుడ్ తెచ్చుకుంటే ఏదో కవర్లో తెచ్చిపడేస్తాడు. అవన్నీ ఇప్పుకుని తినడానికే సరిపోతుంది టైం అంతా. పైగా బాగా కాస్ట్లీ. ఇంట్లో మిగిలిన పనులన్నీ అలానే ఉన్నాయి. పోనీలే అనుకుని రోజూ బయట తింటే నా జీతం మొత్తం స్వాహా అయిపోతుందని అర్థమైంది. పైగా కడుపులో కూడా బాగుండట్లేదు పద్మ. మళ్ళీ అదో ప్రాబ్లం. డాక్టర్ బయట ఫుడ్ వద్దన్నాడు. పోనీ వంట మనీషి ట్రై చేద్దామని అడిగాను. అది నా వల్ల అయ్యే పని కాదు. వాళ్లకు అన్నీ సిద్ధం చేస్తే అలా వంట చేసి వెళ్ళిపోతారు. దానికి పెద్ద కట్నమే చదివించుకోవాలి. ఇంకా చెప్పాలంటే ప్రేమగా మాట్లాడేవారు లేరు. ఇలా ఉన్నాయి నా కష్టాలు. నన్ను క్షమించు పద్మ. మీ ఆడవాళ్లకు జోహార్లు. ఇంట్లో మీరు చేసే పనికి లెక్క వేస్తే మా జీతం కన్నా ఎక్కువే ఇవ్వాలి. అయినా శ్రీమతి చూపించే ప్రేమకు వెల కట్టగలమా చెప్పు పద్మ, బాధతో అన్నాడు గోపి. పదండి, కాళ్ళు కడుక్కోండి, భోజనం రెడీగానే ఉంది. నా చేత్తో వడ్డిస్తాను. తినేసి ఇంటికి బయల్దేరదాము. ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. మీరు ఇబ్బంది పడుతుంటే మేము చూడగలమా చెప్పండి అంది పద్మ అనునయంగా. సమాప్తం. కథను విన్న పాఠకులకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.